హాయ్, హలో, నమస్తే, welcome back to Keerthi muchatlu. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే సూపర్గా ఉన్నాము. కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి ఎలా ఉన్నారు అనేది. ఆఫ్టర్ లాంగ్ టైం, చాలా అంటే చాలా ఇయర్స్ తర్వాత మూవీకి అయితే వెళ్తున్నాము. అసలు నేను మూవీ అంటేనే నో చెప్తా ఫస్ట్, నాకు అస్సలు నచ్చదు థియేటర్ ఎన్విరాన్మెంట్ అనేది, నాకు అస్సలు నచ్చదు. ఎందుకో తెలియదు కానీ నాకు చిన్నప్పటి నుంచి అయినా నచ్చదు. అందుకే నా లైఫ్లో కూడా మూవీస్ అంటూ వేళ్ళ మీద లెక్క పెట్టొచ్చు అనమాట, ఎన్ని చూసినామో థియేటర్లో. సో మా పెళ్ళైన దగ్గర నుంచి అయితే నేను ఒక్కసారి ఏమో చూసిన మూవీ, ఇంక అంతే. దాని తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత అయితే ఫస్ట్ టైం అనమాట, మా పెద్ద పాప చిన్న పాప పుట్టిన తర్వాత అయితే ఫస్ట్ టైం వెళ్తున్నాము. చాలా ఎగ్జైటింగ్ ఉంది నాకైతే. ఎట్లా అసలు వీళ్ళు థియేటర్లో కూర్చుంటారా కూర్చోరా, ఎట్లా సతాయిస్తారు ఏంటి అని నేనైతే టెన్షన్గానే ఉంది నాకు. మిడిల్లోనే వచ్చేస్తామేమో అని మాట్లాడుకుంటున్నాం అనమాట ఇద్దరము. కానీ మూవీ మొత్తం కాకుండా ఒక హాఫ్ వరకు అయితే సైలెంట్గా కూర్చొని చూసినారు. మిగతాదంటే ఇంకా దాంట్లో కూడా మొబైల్ పెట్టుకొని చూస్తూ, కొద్దిసేపు మూవీ చూస్తూ, కొద్దిసేపు పక్కన వాళ్ళని వీళ్ళని చూస్తూ పిల్లల్ని తీసుకొని వచ్చారనమాట ఈ మూవీకి. నరసింహ మూవీ అందరు ఫ్యామిలీతోటి చూడాల్సిన మూవీ, చాలా బాగుంది అసలు. కొద్దిసేపు అటు ఇటు చేసుకుంటే అయితే బాగానే మూవీని అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినాము లాస్ట్కి. పిల్లలకు కూడా చాలా ఎంటర్టైన్మెంట్ ఉందన్నమాట. మంచి యానిమేషన్స్ తోటి ప్రతీది కూడా, ప్రతి సీన్ కూడా వాళ్ళకి చూడొచ్చేటట్టు కార్టూన్ లాగా వాళ్ళకు బాగుంది. మిడిల్లో అయితే బాగానే సతాయించారు, తర్వాత అయితే కూల్ అనమాట. కంప్లీట్ అయ్యే వరకు ఇంకా ఎట్లా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా బాగానే ఉన్నారు. మా వారు ఏంటంటే ఎప్పుడు థియేటర్కి వెళ్ళలేదు, ఇలాంటి మూవీస్ చూపించాలి పిల్లలకి బాగుంటుంది అని చెప్పేసి చూపించిండు. థియేటర్ది కూడా ఎట్లుంటుందో వాళ్ళు కూడా ఎక్స్పీరియన్స్ చేస్తారు కదా అని చెప్పేసి ప్లాన్ చేసిండు అనమాట. మూవీ మాత్రం చాలా బాగుంది. మనస వాచ కర్మన దేవుని పట్ల ఎట్లా ఉండాలి, ప్రతి క్షణం ఆయన నామస్మరణ ఎట్లా చేయాలని చాలా క్లియర్గా అర్థం చేసుకోవచ్చు ఈ మూవీ ద్వారా అయితే. నేను ఎక్స్పీరియన్స్ చేసింది అదే. మీరు ఎవరైనా ఈ మూవీ చూసారా? చూసుంటే మీకు ఎక్కడ నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో మెన్షన్ మెన్షన్ చేయండి. ఒకవేళ చూడకుంటే కంపల్సరీగా చూడాల్సిన మూవీ విత్ ఫ్యామిలీ చూడండి. This is for today vlog. Please do like, share and subscribe to Keerthi Muchatlu.